అరెస్టుకు మోడీ కుట్ర. నేను ఎక్కడా అవినీతి చేయలేదు కాబట్టే వాళ్లకు దొరకలేదు. మోడీ వికృత రూపానికి నిదర్శనం ఢిల్లీ మద్యం కేసు. అందులో కవితను ఇరికించారు. 10 ఏళ్లు మా పాలనలో అద్భుతాలు సృష్టించాం. 5 నెలల పాలనలోనే ప్రజల్ని కాంగ్రెస్ రాచరంపాలు పెడుతుంది. ఈ ప్రభావం ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. రెఫరెండం అన్న సీఎం తోక ముడిచారు. రాష్ట్రంలో కాంగ్రెస్, భాజపా కుమ్మక్కు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణలో అనిశ్చితి. కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే. భారాసయే తెలంగాణకు శ్రీరామ రక్ష. సో మీరు చూసుకున్నట్లయితే ప్రధాని మోడీ వికృత రూపానికి ఢిల్లీ మద్యం కేసు నిదర్శనమని, అసలు అది తప్పుడు కేసని, ఆయన సృష్టించిన భయంకరమైన కుట్ర అని భారాస అధినేత కేసీఆర్ దుయ్యబట్టారు. మద్యం పాలసీలో ఒక కుంభకోణం సృష్టించి దాంట్లో కవితను ఇరికించారే తప్ప అందులో ఏమీ లేదన్నారు. మోదీ కంటిలో నలుసులాగా ఆయనకు లొంగకుండా ఉన్న శక్తులు దేశంలో ముగ్గురు నలుగురు ఉన్నారని, అందులో తనను కూడా కేజ్రీవాల్, హేమంత్ సోరెన్ అదేవిధంగా తదితరులని తీసుకెళ్లి జైల్లో పెట్టడానికి ఆయన చాలా ప్రయత్నాలు చేశారని తెలిపారు. అయితే తాను ఎక్కడా కూడా అవినీతికి పాల్పడలేదు కాబట్టి దొరకలేదన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈయనైతే సంచలన ప్రకటన అయితే జారీ చేశారన్నమాట. సో మోడీ నన్ను అరెస్ట్ చేయడానికి అయితే కుట్ర పన్నుతున్నారని, సో నేను అవినీతి చేయలేదు కాబట్టి నన్ను ఎవరు ఏం చేయలేరని చెప్పేసి ఈయనైతే చెప్తున్నారు. సో మరి తెలంగాణ ప్రజలు ఏమంటారు? సో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.